So dear leaders, yes, మనకు ఎంత 1.5 ఇయర్గా మనం లాస్ట్ 1.5 ఇయర్గా మనం బిజినెస్ స్టార్ట్ చేసిన రోజు నుంచి, ఆ బిజినెస్ స్టార్ట్ చేసిన రోజు నుంచి ఎంతెంత ఉత్సాహంగా ఉత్సాహంగా మనం వచ్చేసి బిజినెస్ చేయడం అనేది జరిగింది. క్యూర్సెల్ అనే ఒక ప్రోడక్ట్, ఒక సింగిల్ ప్రోడక్ట్ ఎన్ని జీవితాలు, ఎన్ని కుటుంబాలు, వేల కుటుంబాల్లో, వేల జీవితాల్లో మనకు అనేది వెలుగులు నింపింది. అసలు ఎంతటి అద్భుతమైన అద్భుతమైన రిజల్ట్స్ ద్వారా వాళ్ళ కుటుంబాల్లో అంతవరకు వాళ్ళ జీవితాల్లో చీకట్లు, ఆ అనారోగ్యం వల్ల కమ్ముకున్న చీకట్లని పారదోలింది, అద్భుతంగా పారదోలింది, అద్భుతమైన మార్పులు అనేది వాళ్ళ జీవితాల్లో తెచ్చింది. అదేవిధంగా వాటి ద్వారా మనకు వచ్చేసి ఎంతో మంది జీవితాలకి వచ్చేసి ఒక కెరీర్ లాగా కూడా ఉపయోగపడింది. అటువంటి ఈ అద్భుతం అనేది జస్ట్ షార్ట్ స్పాన్ లో, ఎందుకంటే డైరెక్ట్ సెల్లింగ్ లో ఎన్నో కంపెనీలు 10 ఏళ్లుగా నడుస్తున్నాయి, 20 ఏళ్లుగా నడుస్తున్నాయి, 30 ఏళ్లుగా నడుస్తున్నాయి, 40 ఏళ్లుగా నడుస్తున్నాయి, 50 ఏళ్లుగా, 60 ఏళ్లుగా, 70 ఏళ్లుగా, 80 ఏళ్లుగా నడుస్తున్న కంపెనీలు అనేది దేశవ్యాప్తంగా, మన దేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న కంపెనీలు కూడా మన దేశంలోకి వచ్చి ఇక్కడ కూడా బిజినెస్ చేస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా అన్ని కంపెనీల గురించి కూడా మనకు తెలిసి ఉంటుంది. సో ఎంతో మంది ప్రతి కంపెనీలోనూ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో కెరీర్ని వెతుక్కుంటూ వెళ్ళడం కూడా జరిగింది. సో కానీ ఒక 1.5 ఇయర్ కాలంలో మన న్యూ యంగ్ బిజినెస్ ద్వారా సాధించిన అభివృద్ధి, జీవితాల్లో అనారోగ్యంతో బాధపడుతున్న జీవితాల్లో ఆరోగ్యంతో వెలుగులు నింపడం ద్వారా తీసుకొచ్చిన మనకు ఆనందం అనేది గతంలో నా భూతో భవిష్యత్తులో కూడా నా భవిష్యత్తు అండి. అటువంటి అద్భుతం అనేది మనకు చూసాం. మరి ఇటువంటిది మనకు కేవలం ఒకే ఒక ప్రోడక్ట్తో మనం ఆరంభమైతే అయ్యాం. కానీ ఇప్పుడు ఆ ఒక్క ప్రోడక్ట్ తోడు ఇంకొక 2 ప్రోడక్ట్లు, ఎందుకంటే మనకు స్నో ఫాస్ట్ స్టెమ్ ద్వారా మనకు వచ్చే స్కిన్ కేర్కి సంబంధించి, అదే బ్లాస్ట్ స్టెమ్ ద్వారా మనకు సాంసారిక జీవితానికి సంబంధించి అద్భుతమైన ప్రోడక్ట్లు ఆల్రెడీ ఆ రెండింటి పైన కూడా నిన్నటి సోమవారం రోజున మనం, సారీ ఆదివారం రోజున చాలా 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 ఎక్సలెంట్ టెస్టిమోనీస్ కూడా మనము వినడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు మనకి ఎవరైతే మన వెంకట్ గారు అండ్ గతంలో మనకు మీరావళి గారు, వెంకట్ గారు వీళ్ళిద్దరూ కలిసి ఎంతో అద్భుతమైన మనకు నాలెడ్జ్ ని అయోనియా అయోనైజర్స్, ప్యూర్ అయోనియా అయోనైజర్స్ గురించి ఇస్తున్నారు. ఈ ప్రోడక్ట్స్ అయితే మనకి జీవితాల్లో నిజంగా క్యూర్ సెల్ అనేది మనకి ఎటువంటి అద్భుతాలు అనేది సృష్టించిందో గత 1.5 ఇయర్గా, దానికి 10 రెట్లు ఒకే ఒక ప్యూర్ అయోనియా ద్వారా మనకు అంత ఆ బిజినెస్ ద్వారా మనకు అద్భుతంగా రాబోతుంది. రాబోయే 1 ఇయర్ దానికి సాక్షిభూతంగా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. మరి దీనికి ఇందులో భాగంగా మనకి ఏదన్నా కానీ మనకి కుటుంబంలో ఇబ్బందులు వచ్చినట్లుగానే, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి జీవితంలో ఇబ్బందులు వచ్చినట్లుగానే, ఒక కుటుంబంలో ఇబ్బందులు వచ్చినట్లుగానే, ఒక గవర్నమెంట్లో ఇబ్బందులు వచ్చినట్టుగానే కంపెనీలో కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు అనేది వస్తుంటాయి. వాటిని ఓపికతో దాటుకొని, తట్టుకొని, దాటుకొని ఎవరైతే వెళ్తారో, ముందుకు వెళ్తారో వారి జీవితాలు అనేది 100% సక్సెస్ఫుల్ అవ్వడం ఖాయం. అదేవిధంగా ఈ రోజు వచ్చిన చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మనందరం కూడా ఓపికతో వాటిని తట్టుకొని, ఖచ్చితంగా మనం కన్సిస్టెంట్ గా వాటిని దాటుకొని జీవితాల్లో ఖచ్చితంగా మార్పులు తీసుకురాబోతున్నాం. దీనికి సంబంధించి చిన్న చిన్న అప్డేట్స్ అనేది ఏవైతే ఉన్నాయో వాటి గురించి నేను ఇప్పుడు తెలియజేయబోతున్నాను. సో మనకు గత నెల కాలంగా మనకు వచ్చేసి ఏదైతే 1.5-2 మంత్స్ కాలంగా కేవైసీ అనేది మనకు చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. సో డియర్ లీడర్స్, మీరు ఈ రోజు నుంచి మీరు కేవైసీ చేసుకోవచ్చు. మీరు ఏదైతే కేవైసీకి ఆటంకం ఉందో ఆ ఆటంకం అనేది తొలగించబడింది. మీరు ప్రతి ఒక్కరూ కూడా కేవైసీ ఓల్డ్ రిజిస్ట్రేషన్స్ అన్నిటికీ కూడా కేవైసీ చేసేసుకోవచ్చు. ఇమీడియట్ గా చేసుకోండి, ఎటువంటి పెండింగ్ అనేది పెట్టుకోకండి. మరి నెక్స్ట్ కంపెనీ ఈ సిస్టమ్ని తీసేసేలోగా ప్రతి ఒక్కరు కూడా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సర్వసాధారణంగా ఈ నెలలో రిజిస్టర్ అయిన ఐడికి నెక్స్ట్ మంత్ 10వ తేదీ వరకు నార్మల్ టైం ఉంటుంది. కొత్త ఐడీలకైతే ఈ నెల రిజిస్టర్ అయిన ఐడి నెక్స్ట్ మంత్ 10th వరకు టైం అనేది ఉంటుంది కేవైసీ చేసుకోవడానికి. అయితే ఆ ఓల్డ్ ఐడీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఓల్డ్ ఐడీస్ అన్నిటికీ కూడా ఇప్పుడు కేవైసీ చేసుకోవచ్చు, కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ మనకు వచ్చేసి టీడీఎస్ అనేది జనరల్గా మనకు 5% డిడక్ట్ అయ్యేది. ఆ టీడీఎస్ కూడా మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి 2% మాత్రమే డిడక్ట్ అవుతుంది. 2% మాత్రమే డిడక్ట్ అవుతుంది. సో ఈ విషయాన్ని మీకు కూడా మీరు గమనించుకోండి. పేఅవుట్లో మనకి 2% టీడీఎస్ డిడక్ట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకోవాలంటే ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ మనకు వచ్చేసి మన బిజినెస్ ప్లాన్ పరంగా ఫీల్డ్ ఎంకరేజ్మెంట్ బోనస్ అదే శాలరీ రూపంలో ఉన్న దాన్ని లాస్ట్ మంత్ 26వ తేదీ నుంచి కంపెనీ విత్డ్రా చేయడం జరిగింది. అంటే దాన్ని తీసివేయడం అనేది జరిగింది. అయితే 25వ తేదీ వరకు, జనవరి 25వ తేదీ వరకు ఎవరెవరైతే అచీవ్మెంట్ సాధించున్నారో, అంతకు ముందు ఎవరైతే అచీవర్స్ ఉన్నారో వారికి వారి శాలరీ అనేది కంపెనీ ముందుగా ఇచ్చిన హామీ ప్రకారంగానే 3 నెలల పాటు ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా వారికి కూడా మనకి శాలరీ అనేది ఆల్రెడీ నైట్ పడింటే పడి ఉండొచ్చు, లేదంటే ఈ రోజు పడిపోతుంది. శాలరీ అనేది గతంలో ఎవరైతే ఆల్రెడీ మనకి అచీవ్ అయి ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా శాలరీ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే రెగ్యులర్ పే అవుట్స్. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మనకు ఏదైతే ఉన్న పే అవుట్స్ అనేది 16వ తేదీకి సంబంధించిన పే అవుట్ అనేది అందరికీ ఆల్రెడీ క్రెడిట్ అవడం జరిగింది. బ్యాంక్ వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో క్రెడిట్ అవడం జరిగింది. 23వ తేదీ, ఇది 23వ తేదీ జనవరి 23వ తేదీ విత్డ్రా ఏదైతే ఉందో అది ఈ రోజు అందరి అకౌంట్స్కి అకౌంట్కి క్రెడిట్ అవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ 23వ తేదీ అయిన తర్వాత, అంటే 23వ తేదీ మనకి క్రెడిట్ అయిపోతుంది. నెక్స్ట్ 30వ తేదీ అంటే మొన్న 3 రోజుల క్రితం మనం ఏదైతే విత్డ్రా ఫ్రైడే విత్డ్రా అనేది పెట్టాము, ఫ్రైడే సాటర్డే కూడా అవకాశం ఇచ్చారు, విత్డ్రా అనేది పెట్టడం జరిగిందో ఆ 30వ తేదీది ఈ థర్స్డే లోగా, అంటే మామూలుగా రెగ్యులర్గా గతంలో ఎలాగైతే మనకి పేఅవుట్ అనేది ఫ్రైడే మనం విత్డ్రా పెడితే నెక్స్ట్ ఫ్రైడే లోగా అంటే గురువారం నైట్ లోగా మనకి పడిపోయేది బ్యాంక్ అకౌంట్కి. అదే విధంగా 30వ తేదీ పెట్టిన విత్డ్రా ఏదైతే ఉందో అది థర్స్డే నాటికి అది ఎవరి అకౌంట్కి వాళ్ళకి రీచ్ అవుతుంది. తదుపరి ఇక్కడ భవిష్యత్తులో ఎటువంటి విత్డ్రావల్ అయినా సరే ఖచ్చితంగా వారి వారి అకౌంట్కి అనేది కంపల్సరీగా రీచ్ అవుతుంది, ఎటువంటి సందేహం లేకుండా. ఈ రోజు ఎవరైతే మన కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరైతే మనకి పేఅవుట్స్ తీసుకుంటున్నారో, ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వారి వారి ఆదాయం ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు అనేది నిలబడడం అనేది జరగదు. ఆ ఖచ్చితంగా ఎవరి పేఅవుట్ వారికి రెగ్యులర్ పొజిషన్, రెగ్యులర్ గా ఏదైతే మన గతంలో వెళ్తూ ఉండేదో అదే విధంగా మనకి నెక్స్ట్ థర్స్డే లోగా వారి అకౌంట్స్ కి వెళ్ళడం జరుగుతుంది. ఇది 100% మనకి ఖాయం. నెక్స్ట్ మనకి తీసుకుంటే పెండింగ్ పేఅవుట్స్. ఏవైతే పెండింగ్ పేఅవుట్స్ ఉన్నాయో ముఖ్యంగా హైయెస్ట్ గా మనకు ఉన్నది అంటే చాలా మందికి తెలుసు, డిసెంబర్ నెలలో 19వ తేదీకి సంబంధించిన కొన్ని ఉన్నాయి, 26వ తేదీకి సంబంధించిన కొన్ని, నెక్స్ట్ వచ్చేసి జనవరి 2వ తేదీ, జనవరి 9వ తేదీ ఫుల్, జనవరి 2వ తేదీ ఫుల్గా మనకి పెండింగ్ ఉంది, జనవరి 9వ తేదీ ఫుల్గా పెండింగ్ ఉంది. మరి దీంతో పాటుగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో కూడా కొంతమందికి వెరీ లెస్, చాలా లెస్ మెంబర్స్కి కొన్ని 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 పెండింగ్ ఉన్నాయి. ఏదైతే బ్యాంకుల నుంచి రివర్స్ వచ్చినవో, లేదంటే ఐఎఫ్ఎస్సి కోడ్ రాంగ్ ఉన్నవో, ఇలా రకరకాల కొన్ని వచ్చేసి కొన్ని మాత్రం పెండింగ్ ఉన్నాయి. సో ఇవన్నింటిపైన ఎందుకంటే కంపెనీ ఏదైతే స్టార్ట్ చేశారో ఐఎన్ఆర్లో స్టార్ట్ అయిన రోజు నుంచి మనం చూసుకున్నట్లయితే ఏం జరిగింది అంటే కొంతమందికి పేఅవుట్ అనేది అధికంగా పోయింది, కొంతమందికి తక్కువగా పోయింది, కొంతమందికి డబుల్ డబుల్ పోయింది, కొంతమందికి పేఅవుట్ పోయిన తర్వాత అంటే ఐఎన్ఆర్ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిన తర్వాత కూడా పర్చేస్ పాయింట్స్ అనేది కూడా ట్రాన్స్ఫర్ చేయడం. ఎంత నాకు రాలేదు, నాకు రాలేదు, నాకు రాలేదు అని చెప్పేసి వీళ్ళు ప్రెజర్ పెట్టడం వల్ల పర్చేస్ పాయింట్స్ కూడా వెళ్ళడం జరిగింది. దీనివల్ల కంపెనీ అనేది ఆడిట్ అనేది స్టార్ట్ చేసింది, ఇంటర్నల్ ఆడిట్. అంటే సెప్టెంబర్ నుంచి ప్రతి ఐడి నుంచి, ప్రతి ఐడి టోటల్ ఎంటైర్ ఐడీస్ నుంచి ఎంతమంది విత్డ్రా పెట్టారు, ఆ విత్డ్రాల్ ఎంత పెట్టారు, ఆ పెట్టిన విత్డ్రాల్లో టోటల్ పెట్టిన విత్డ్రావల్ ఎంత, టోటల్ వారికి డేట్ వారీగా ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ ఎంత, బ్యాంక్ అకౌంట్కి ఎంత వెళ్ళింది, పర్చేస్ పాయింట్స్ పరంగా ఎంత వెళ్ళింది. సో ఇది మనకనేది కంపెనీ అనేది ఇంటర్నల్ ఆడిట్ ద్వారా డేటా తీస్తుంది. ఆల్రెడీ 1 వీక్ అయిపోయింది ఇంటర్నల్ ఆడిట్ స్టార్ట్ అయ్యి, ఇంకో 1 వీక్ అవుతుంది. ఈ 1 వీక్ అవ్వంగానే ఇంటర్నల్ 1 వీక్ లోపలే అవ్వచ్చు, ఈ ఇంటర్నల్ ఆడిట్ పూర్తి అవ్వంగానే ఈ టోటల్ అంటే కంపెనీకి ఒక అకౌంట్ తెలుస్తుంది, కంపెనీకి ఎవరైనా ఎక్స్ట్రా పోయిందా లేదంటే కంపెనీనే ఇవ్వాల్సి ఉందా అన్నది డేటా అనేది వచ్చిన వెంటనే మన కంపెనీ ఏం చేస్తుందంటే ఈ టోటల్ ఇంతవరకు ఉన్న పెండింగ్ పేఅవుట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. టోటల్ పెండింగ్ పేఅవుట్స్ డిసెంబర్ 26, December 19, నెక్స్ట్ వచ్చేసి జనవరి 2, జనవరి 9, అంతకు ముందు కూడా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో ఏమన్నా మినిమం ఉన్నవి అవి అన్ని కూడా టోటల్గా ఎంటైర్ పేఅవుట్స్ అనేది సెటిల్ చేయడం జరుగుతుంది. టోటల్ అందరినీ కూడా బ్యాంక్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇవి మనకి పెండింగ్ పేఅవుట్స్ గురించి. కాబట్టి ఇంకొక వారం రోజుల లోపల మనకి ఇది ఆడిట్ పూర్తవుతుంది కాబట్టి ఈలోగా మీరు ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళపైన నాకు పేఅవుట్ రాలేదు, పేఅవుట్ మెసేజ్ పంపించాల్సిన అవసరం లేదు, జస్ట్ వెయిట్ చేయండి, కంపెనీనే అందరికీ కూడా పంపిస్తుంది. నెక్స్ట్ మనకి ఇంకొక ఇంపార్టెంట్ అద్భుతమైన విషయం ఏంటంటే క్రూజ్ బొనాంజా. డియర్ లీడర్స్, నిజంగా చెప్పాలంటే మన కుదురు శ్రీనివాస్ గారు చెప్పారు, సముద్రపు అలలపైన తేలియాడే భూతల స్వర్గం, ఒక 5 స్టార్ 7 స్టార్ హోటల్, సముద్రపు అలలపైన నడయాడే 5 స్టార్ హోటల్ అనొచ్చు, 7 స్టార్ హోటల్ అనొచ్చు, లేదంటే మన మాటలో చెప్పాలంటే భూతల స్వర్గం అనొచ్చు. అటువంటి అద్భుతం. ఆ క్రూజ్ లో ఏమేమి ఉంటాయంటే మనకు ప్రతి ఒక్కటి రెస్టారెంట్స్ ఉంటాయి, స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ పూల్స్ లో స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకి బార్స్ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇది ఉంటది ఇది లేదు అన్నది లేకోకుండా అద్భుతమైన వ్యూ తోటి అద్భుతమైన food, unlimited food, unlimited liquor. So ప్రతి ఒక్కటి స్విమ్మింగ్ ఏదన్నా చేసుకోవచ్చు. మనకు వచ్చేసి అటువంటి అద్భుతమైన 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 మనకు వచ్చేసి ఒక ప్రయాణం అనేది జీవితంలో నిజంగా అంటే మన మిడిల్ క్లాస్ లో మనం ఏంటంటే మన కుటుంబ అవసరాలు తీరితే చాలు, మన పిల్లల అవసరాలు తీర్చే చాలు, వాళ్ళకి సరైన చదువు మనకు చెప్పిస్తే చాలు అనే రకంగా మన జీవితాలు అనేవి గడిచిపోతున్నాయి. ఎక్కడికైనా ధర్మపత్నిని ఎక్కడైనా తీసుకువెళ్ళాలా, భార్యను ఎక్కడైనా తీసుకువెళ్ళాలా, లేదంటే లైఫ్ పార్ట్నర్ ఎక్కడైనా లైఫ్ పార్ట్నర్తో పాటు ఎక్కడికైనా వెళ్ళాలా అంటే మన లైఫ్లో వచ్చేసి ఎన్నో ఆటంకాలు, ఏదో ఖర్చులు, నెక్స్ట్ ఇయర్ పోదాం, నెక్స్ట్ ఇయర్ వెళ్దాం, నెక్స్ట్ ఇయర్ వెళ్దాం అనుకుంటూ అలా ఇయర్లు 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 ఇయర్ గడుచుకుంటూ రిటైర్మెంట్ ఏజ్ కూడా అయిపోతుంది. సో అటువంటి మన కుటుంబాల్లో మనము డబ్బు ఖర్చు పెట్టే అవసరం లేకుండా 75,000 రూపాయల వాల్యూ చేసే 75,000 పర్ హెడ్ వాల్యూ చేసే ఒక అద్భుతమైన క్రూజ్ ట్రిప్ అనేది కంపెనీ అనేది మనకు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అందరికీ తెలుసు ఈ విషయం అనేది, అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి అద్భుతం, ఎందుకంటే 75,000 రూపీస్ ఒక 5 nights 6 days outstanding cruise tour. So ఇటువంటిది జీవితంలో కనీసం ఒక్కసారైనా, చనిపోయే లోపల, చచ్చే లోపల కనీసం ఒక్కసారైనా ఆ అనుభూతిని పొందే తీరాలి. అటువంటి అద్భుతమైన మనకు వచ్చేసి ఒక దృశ్యం, ఒక అద్భుతమైన అనుభూతిని మనం ఈ క్రూజ్ ట్రిప్ ద్వారా తీసుకోబోతున్నాం. ఎందుకంటే న్యూ మేనేజ్మెంట్ వచ్చిన తర్వాత ప్రకటించిన ప్రతి బొనాంజా టైం టు టైం మనకి అందజేసింది. అది గోల్డ్ కావచ్చు, గోల్డ్ కాయిన్స్ కావచ్చు, లేదంటే మనకి కులు మనాలి కావచ్చు, ఏది ఏది కూడా మనకు కొరత పెట్టలేదు. అటువంటి ఈ అద్భుతమైన క్రూజ్ బొనాంజాకి ప్రతి ఒక్కరూ అచీవ్ అవ్వాలని చెప్పేసి మనకి కోరుకుంటున్నాం.
డిసెంబర్ 26వ తేదీ నుంచి అనౌన్స్ అయింది. డిసెంబర్ 26వ తేదీ నుంచి కూడా మనకి ఏది మన క్యూర్ సెల్, తర్వాత స్నోఫాస్ట్, నెక్స్ట్ బ్లాస్టెమ్, ఆ వాల్యూమ్ అనేది కూడా మనం కౌంట్ అవడం స్టార్ట్ అయింది డిసెంబర్ 26 నుంచి. అదే మనకు అయోనైజర్స్ తీసుకున్నట్లయితే అయోనైజర్స్ కూడా మనకు ఈ ఫిబ్రవరి 1 నుంచి, అంటే నిన్నటి రోజు నుంచి అయోనైజర్స్ వాల్యూమ్ కూడా మనకి కౌంట్ అనేది స్టార్ట్ అయింది. అందులో క్లియర్ గా మీకు ఇచ్చిన పోస్టర్లో క్లియర్ గా అయోనైజర్స్ ఫిబ్రవరి 1 నుంచి అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. పోస్టర్ మీరు ఒకసారి చూసుకుంటే ఫిబ్రవరి 1 నుంచి అనేది కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఏంటంటే ఎందుకు ఫిబ్రవరి 1 నుంచి డిసెంబర్ 26 నుంచి ఎందుకు ఇవ్వలేదంటే ఇక్కడ వచ్చేసి కంపెనీ ఆల్రెడీ దానిపైన క్యాష్ బ్యాక్ అనేది ఆఫర్ ఇస్తుంది. జనవరి 31వ తేదీ వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ పైన క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉండడం వల్ల ఆల్రెడీ ఆ క్యాష్ బ్యాక్ అంటే ఏంటంటే మనం పే చేసే 2 లక్షల రూపాయలు 1,00,000 రూపాయలు క్యాష్ బ్యాక్, 3 లక్షల్లో 1.5 lakh cash back అంటే ఆల్రెడీ అక్కడ దానిపైన ఆఫర్ ఇస్తుంది. ఆల్రెడీ ఆఫర్ ఇస్తుంది కాబట్టి దానిపైన మళ్ళీ రెండో ఆఫర్ అనేది ఇక్కడ కుదరదు, కంపెనీకి ఫైనాన్షియల్గా వర్కౌట్ కాదు కాబట్టి దాన్ని అయోనైజర్స్ని ఫిబ్రవరి 1 నుంచి మాత్రమే కౌంట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చేసి మనకి డైరెక్ట్ అనేది ఏం చేయాలా, ఎన్ని చేయాలా డైరెక్ట్గా అంటే ఎనీ 3 డివైజెస్, 5 ప్లేట్స్ అయినా, 7 ప్లేట్స్ అయినా, 12 ప్లేట్స్ అయినా, అదొకటి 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 అయినా ఏదైనా సరే, 5 ప్లేట్స్ అయినా, 7 ప్లేట్స్ అయినా, 12 ప్లేట్స్ అయినా, ఎనీ 3 డివైజెస్ డైరెక్ట్ స్పాన్సర్ చేస్తే మీరు క్రూజ్ ట్రిప్కి కన్ఫర్మ్గా క్వాలిఫై అయిపోతారు. క్వాలిఫైడ్ క్రూజ్ ట్రిప్కి క్వాలిఫైడ్ మీరు జస్ట్ 3 డివైజెస్ డైరెక్ట్గా. ఎప్పటి లోపల? మార్చ్ 15వ తేదీ లోపల. నిన్నటి నుంచి అంటే దాదాపు ఎన్ని రోజులు మీకు 45 రోజులు. ఫిబ్రవరి నెల కాబట్టి 2 రోజులు తీసేస్తే 43 రోజులు, 43 డేస్ టైం ఉంటుంది. ఈ 43 డేస్ టైంలో కేవలం 3 డివైజ్లు మీరు డైరెక్ట్గా any plates, 3 plates, 5 plates or 7 plates, sorry 5 plates, 7 plates or 12 plates. So ఇలాగా మనకు వచ్చేసి ఇది డైరెక్ట్గా మనకి ఏ డివైస్ చేసుకున్నా కూడా మీకు అప్లై అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మ్యాచింగ్. మ్యాచింగ్ ద్వారా 6,000 లెఫ్ట్, 6,000 రైట్, ఇంకా పైన వచ్చేసి ర్యాంకులు పెరిగే కొద్దీ 8,000, 12,000 మనకి అలా ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మనకి ఫిబ్రవరి 1 నుంచి క్యాష్ బ్యాక్ లేని డివైజెస్ పైన మాత్రమే ఇది అప్లై అవుతుంది. మ్యాచింగ్ కూడా క్యాష్ బ్యాక్ లేని డివైజెస్ పైన మాత్రమే మనకు అప్లై అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏదైతే మనకు అడ్వాన్సులు పే చేస్తున్నామో వాటిపైన క్యాష్ బ్యాక్ అనేది ఉంటుందో, ఆ క్యాష్ బ్యాక్ ఉంది అనుకోండి, వాటిపైన మనకు ఈ వర్తించదు. క్రూజ్ బొనాంజా లోపల ఈ వాల్యూమ్ అనేది వర్తించదు. కాబట్టి డియర్ లీడర్స్, మీరు గుర్తుపెట్టుకోండి ఈ అంశాన్ని. సో ఒక అద్భుతమైన క్రూజ్ కి ప్రతి ఒక్కరూ అచీవ్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో తర్వాత మనకు వచ్చేసి ముఖ్యంగా చెప్పాలంటే అయోనైజర్ క్యాష్ బ్యాక్ అనేది మనకు ఎలా వస్తుంది, కస్టమర్ కేర్ ఇన్కమ్ అనేది ఎలాగ వస్తుంది? అయోనైజర్ క్యాష్ బ్యాక్ అనేది తీసుకున్నట్లయితే ఎగ్జాంపుల్కి డిసెంబర్ నెలలో డిసెంబర్ 31వ తేదీ వరకు ఏవైతే డివైజెస్ అనేది మనకు క్యాష్ బ్యాక్ అనేది అయోనైజర్ డివైస్ సేల్ అయ్యాయో, క్యాష్ బ్యాక్ కోసం సెలెక్ట్ చేసుకున్నారో వాటికి మనకు వచ్చేసి ఫిబ్రవరి 1వ తేదీన, అంటే నిన్నటి రోజున, మేబీ నిన్నటి రోజున పడి ఉండవచ్చు, ఒకసారి చూసుకోండి. ఏది ionizer cash back amount plus customer care income, ఈ రెండు కూడా జనరల్గా ఫిబ్రవరి 1వ తేదీన పడుతుంది. ఒకవేళ వన్ డే మిస్ అయితే మనకి 2వ తేదీ ప్రాసెస్ అవుతుంది. 1వ తేదీ జనరల్ ఫిక్స్డ్ డేట్ వచ్చేసి 1వ తేదీని, 1వ తేదీ పే అవుట్. మిస్ అయితే 2వ తేదీ ఖచ్చితంగా మనకు వచ్చేసి 1వ తేదీకి మనం కౌంట్ చేసుకోవచ్చు. జనవరి నెలలో జనవరి 1వ తేదీ నుంచి జనవరి 31వ తేదీ వరకు ఏవైతే మనకు డివైజెస్ సేల్ అయి ఉన్నాయో వాటికి మార్చి 1వ తేదీన cash back income and customer care income అనేది రావడం జరుగుతుంది. అండ్ ఏవైతే అడ్వాన్స్లు పే చేసి ఈ ఫిబ్రవరిలో మనకి నెక్స్ట్ పే చేయబోతున్నారో, ఫిబ్రవరిలో పే చేయబోతున్నారో, మిగతా అమౌంట్ పే చేసి క్యాష్ బ్యాక్లోకి రాబోతున్నారో ఆ డివైజెస్కి సంబంధించి ఏప్రిల్ 1వ తేదీ నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి క్యాష్ బ్యాక్ అండ్ సిసి అంటే మన కస్టమర్ కేర్ ఇన్కమ్ ఇవి కూడా మనకి స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో వీళ్ళకి 30 మంత్స్ పాటు కంటిన్యూస్లీ 30 మంత్స్ పాటు ఈ ఇన్కమ్ అనేది మనకు ఇవ్వబోతుంది కంపెనీ. నెక్స్ట్ మనకు తీసుకుంటే ఇంకొక న్యూ, ఇందాక మనకు వచ్చేసి చెప్పారు ఒక న్యూ ఈ కామర్స్ యాప్ అనేది కంపెనీ త్వరలో లాంచ్ చేయబోతుంది. లైక్ అమెజాన్, లైక్ మనకు వచ్చేసి ఒక ఫ్లిప్కార్ట్ లాగా మనకి న్యూ యంగ్ పేరుతోనే మనకు ఒక ఈ కామర్స్ యాప్ అనేది చేయబోతోంది. మరి ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఇది కూడా ఎన్ని రోజులు అంటే వితిన్ 10 days, within 10 days అనేది ఒక యాప్ అనేది లాంచ్ కాబోతుంది. ఎలా ఉండబోతుంది ఇది అంటే మనకు ఒక ప్రోడక్ట్ అమెజాన్లో 5,000 రూపాయలు ఉందనుకోండి, బ్రాండెడ్ ప్రోడక్ట్ 5,000 రూపాయలు ఉందనుకోండి, అదే మన యాప్లో వచ్చేసి సేమ్ ప్రోడక్ట్ మీకు 4,500 ప్రైస్తోనే దొరుకుతుంది. ఒక ప్రోడక్ట్ 10,000 ఉందనుకోండి, 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ 9,000 రూపాయలకే అదే ప్రోడక్ట్ మనకి ఇక్కడ దొరకబోతుంది. సో ఇక్కడ అంతేకాకుండా మనకి అకౌంట్లో ఉన్న పర్చేస్ పాయింట్స్ని కూడా వాడుకొని దీంట్లో కొనడానికి కూడా అవకాశం అనేది కంపెనీ కల్పించబోతుంది. దానిపైన వర్కౌట్ అనేది జరుగుతుంది, ఫార్ములా వర్కౌట్ అనేది జరుగుతుంది. సో ఇది విత్ ఇన్ 10 days అనేది చాలా లాంగ్ కూడా కాదు, ఆల్రెడీ కంపెనీ వర్క్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది, దీనిపైన వర్క్ చేస్తుంది కంపెనీ. దీనిపైన విత్ ఇన్ 10 days అనేది ఈ యాప్ అనేది లాంచ్ కాబోతుంది. సో ఇక్కడ వచ్చేసి మోర్ దాన్ 500 ప్రొడక్ట్స్ కంపెనీ యాప్ అనేది లాంచ్ కాబోతుంది. ఇందులో clothes, branded clothes, branded apparels, branded electronics, branded footwear and branded diamond jewellery, ఇలాంటివి ఎన్నో ప్రొడక్ట్స్ అనేది మనకి ఇందులో రాబోతున్నాయి. ఇది ఒక అద్భుత మార్పు అని మనం చెప్పవచ్చు. ఎక్సలెంట్ గా మన కస్టమర్ బేస్ ని పెంచుకోవడానికి, మనకి బ్రాండ్ అనేది నేమ్ పెంచుకోవడానికి, పబ్లిక్ లోకి మనకి వెళ్ళడానికి చాలా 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 అద్భుతంగా ఉపయోగపడుతుందని మనము చెప్పవచ్చు. ఎందుకంటే మనం కూడా చూసాం, మనం చాలా ఏళ్ల క్రితం ఫ్లిప్కార్ట్ స్టార్ట్ అయినప్పుడు ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. బిగినింగ్ లో ఏదో రాళ్ళు పంపిస్తారంట, సబ్బులు పెట్టి పంపిస్తారంట, కట్టెలు పంపిస్తారంట అని చెప్పేసి ఎన్నో రకాల మనకు వచ్చేసి అపోహలు ఉండేవి. కానీ అదే మనకి రాను రాను ఎలాగైపోయిందంటే లక్షల కోట్ల కంపెనీ వాల్యూ అనే కంపెనీ అనేది అయిపోయింది. సో ఆ రకంగా మనకు కూడా ఈరోజు న్యూ యంగ్ యాప్ అనేది మనకు రాబోతుంది. ఇది ఒక అద్భుతం, ఈ కామర్స్ యాప్ అనేది రాబోతుంది. నెక్స్ట్ ముఖ్యంగా చెప్పాలంటే ప్రోమో సెటిల్మెంట్ ఏదైతే ఉందో, ప్రోమో సెటిల్మెంట్కి సంబంధించి ఆ ఫార్ములా ఏ రకంగా దాన్ని డిజైన్ చేయాలా, ఎట్టి పరిస్థితులను ఒక్కరికి కూడా నష్టం కలగకుండా, ఒక్కరికి కూడా నష్టం అనేది కలగకుండా దానిని ఏ రకంగా మనకి దాన్ని సెట్ చేయాలా, ఏ రకంగా దాన్ని వచ్చేసి తీసుకురావాలా. ఎందుకంటే దీంతో పాటు ప్రోమో సెటిల్మెంట్ లో భాగంగా ఒక ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ కూడా మనకి తీసుకురాబోతున్నారు. ఎన్వైసి అన్నది మనం ఏదైతే ఉందో బిగినింగ్ లో ఎన్వైసి అన్నది ఉందో ఆ ఎన్వైసి అన్నది తీసుకురావడం ప్రీవియస్ మనకు వచ్చేసి బిగినింగ్ లో ఏదైతే మనకు ఎన్వైసి అనే పేరుతో తీసుకురావడానికి కారణం కూడా ఏంటంటే మనం న్యూ యంగ్ కరెన్సీ, న్యూ యంగ్ currency అని చెప్పుకుంటున్నాం, న్యూ యంగ్ కరెన్సీ అని, న్యూ యంగ్ క్యాష్ అని చెప్పుకుంటున్నాం. యాక్చువల్ గా ఎన్వైసి న్యూ యంగ్ కాయిన్ అనేది. సో అలా ఇంటర్నేషనల్ ఒక ప్లాట్ఫామ్ అనేది కూడా మనకి తీసుకురాబోతున్నారు. సో ఈ ప్రొమో సెటిల్మెంట్ లో భాగంగా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ పైన ఎలాగా ఎన్ని రోజులు, ఎందుకంటే ఒకసారి మనం ఫార్ములా తీసుకొచ్చిన తర్వాత దాని నుంచి వెనక్కి పోకూడదు కాబట్టి ఆ కంపెనీ ఎండి గారు దానిపైన చాలా సీరియస్ గా దాన్ని వర్క్ చేస్తున్నారు. Within short time direct గా కంపెనీ ఎండి గారే వచ్చి దాన్ని మనకందరికీ కూడా ఇలా మార్నింగ్ జూమ్ లో వచ్చి ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మార్నింగ్ జూమ్ లేదా ఈవినింగ్ మన ప్రజెంటేషన్ జూమ్ లోనో లేదంటే స్పెషల్ జూమ్ లోనో మనకు వచ్చి సిఎండి గారే మనకు దాన్ని అనౌన్స్ చేస్తారు. మన జూమ్ లోకి వస్తారు. మన జూమ్ లోకి వచ్చి ఆయనే స్వయంగా ఎట్లా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం, ప్రోమో సెటిల్మెంట్స్ అనేది మనం ఎలా చేయబోతున్నాం, ప్రోమో ఆల్టర్నేటివ్స్ అనేది మనం ఎలా చేయబోతున్నాం, ఏ డేట్ నుంచి ఇది స్టార్ట్ కాబోతుంది, ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా జరుగుతుంది అన్నది డైరెక్ట్ గా స్వయంగా సిఎండి గారు వచ్చి త్వరలో, అతి త్వరలో మనకి అనౌన్స్ చేయబోతున్నారు. ఎందుకంటే ఆ ఫార్ములా పైన వర్క్ అనేది జరుగుతుంది. సో డియర్ లీడర్స్, ఇది మనకు ముఖ్యంగా ఇప్పటి వరకు మనకున్న అప్డేట్స్ పరంగా మనం చూసుకున్నట్లయితే నిజంగా చెప్పాలంటే చూడండి, మనకి ఎవరి జీవితంలో అయినా, మీ జీవితంలో, మీరు చూసిన జీవితాల్లో, మీరు స్వయంగా ఉన్న మీ జీవితంలో ఖచ్చితంగా ఇబ్బందులు, తాత్కాలిక ఇబ్బందులు అన్నది లేకుండా ఏ ఒక్క జీవితం అన్నది ఉండదు. తాత్కాలిక ఇబ్బందులు లేకుండా ఏ ఒక్క జీవితం అన్నది ఉండదు. అదే విధంగా మనకు వచ్చేసి మనకు భారం ఎక్కడ అయ్యింది అంటే, పని చేసే, మీరు పని చేస్తున్నారు, నేను పని చేస్తున్నాను, మనందరం పని చేస్తున్నాం, పని చేసే వారి ద్వారా మనకు భారం కాలేదు. పని చేయకుండా కూర్చుని కేవలం తింటున్న వారి ద్వారా కొద్దిగా భారం అనేది ఏర్పడడం జరిగింది. దానిని క్లియర్ చేసుకోవడానికి కంపెనీ ఎండి గారే స్వయంగా ఆయనే వచ్చి దాని గురించి ఆ ప్రోమోని ఎలా మనము ప్రజలకి, ఎవరెవరైతే మనకి ఇందులో పార్టిసిపెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టం కలగకుండా, ఎవ్వరికి కూడా ఒక రూపాయి కూడా నష్టం కలగకుండా దాన్ని మనం ఎలా చేయాలనే ఫార్ములాని ఆయనే స్వయంగా ప్రకటిస్తారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే 2 నుంచి 3 నెలల్లో చూడండి, ఈ బొనాంజా ద్వారా ఎవరెవరైతే అచీవర్ గా నిలుస్తారో ఖచ్చితంగా ఈ 2026-27 సంవత్సరంలో డైమండ్ అవ్వడం అనేది 100% ఖాయం.
ఈ 2026 డిసెంబర్ 31వ తేదీలోగానే కనీసం 100 మంది డైమండ్స్ అనేది ఖచ్చితంగా అవుతారు. అది కూడా మెయిన్లీ వచ్చేసి మనకు వచ్చిన అయోనియా అయోనైజర్ ద్వారా. ఎందుకంటే బిగ్గర్ వాల్యూమ్స్ అనేది రాబోతున్నాయి. బిగ్గర్ వాల్యూమ్స్ అనేది ఒక డివైస్ ద్వారా 1000, ఒక డివైస్ ద్వారా 1500, ఒక డివైస్ ద్వారా 800, అలాగా బిగ్గర్ వాల్యూమ్స్ అనేది వస్తున్నాయి. కాబట్టి అయోనైజర్ ద్వారా చాలా ఫాస్ట్గా, ఇంకా ఫాస్ట్గా, గతంలో కంటే ఫాస్ట్గా మనకి డైమండ్స్ అనేది రాబోతున్నారు. సో ఇది టెంపరరీ ఫేజ్, మనకి ఇబ్బంది కలిగించిన ఫేజ్ అయి దాన్ని దాటేసాం, అయిపోయింది. మనకి పేఅవుట్స్ రెగ్యులర్ అయిపోయాయి. పెండింగ్ పేఅవుట్స్ కూడా విత్ ఇన్ 1 వీక్ మనకు 1 వీక్ తర్వాత మనకు వచ్చేస్తున్నాయి. తర్వాత వచ్చేసి ప్రోమో అనేది సెటిల్మెంట్ అనేది అది అయిపోతుంది. దాని తర్వాత వచ్చేసి మనకి ఈ కామర్స్ యాప్ కావచ్చు. ఇటువంటి అన్నింటి ద్వారా చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా మనకు రాబోతుంది. అంతేకాదు, ఒక స్పెషల్ బొనాంజా కూడా మనకు అనౌన్స్ చేసింది కంపెనీ. పోస్టర్స్ మేబీ చూసి ఉండవచ్చు చాలా మంది. అయోనియా డివైజెస్ పైన స్పెషల్ బొనాంజా ఏదైతే క్యాష్ బ్యాక్ అనేది క్లోజ్ అయిపోయింది కాబట్టి ఆ క్యాష్ బ్యాక్ లేని డివైజెస్ పైన అప్లై అవుతుందండి. ఇది కూడా క్యాష్ బ్యాక్ లేని డివైజెస్ పైన అప్లై అవుతుంది. సో ఇక్కడ స్పెషల్ బొనాంజా ఏంటి అంటే 5 ప్లేట్స్ ఎవరైతే మనకు వచ్చేసి 5 ప్లేట్స్ మషిన్ ఉందో ఆ 5 ప్లేట్స్ మషిన్ పైన కపుల్ వాచ్ అనేది ఉంది. 7 ప్లేట్ మషిన్ పైన 1 గ్రామ్ గోల్డ్, 12 ప్లేట్ మషిన్ పైన 2 గ్రామ్ గోల్డ్, 2 గ్రామ్ గోల్డ్. సో ఇక్కడ ఈ స్పెషల్ బొనాంజా అనేది ఏంటి అంటే అద్భుతం. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంది? ఫిబ్రవరి 1వ తేదీ నుంచి ఫిబ్రవరి 28వ తేదీ వరకు క్యాష్ బ్యాక్ లేని డివైజెస్ పైకి మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే అడ్వాన్స్ పే చేశారు కాబట్టి ఆ అడ్వాన్స్ పేమెంట్ చేసిన డివైజెస్ పైన ఉండదు. అంటే క్యాష్ బ్యాక్ మీరు సెలెక్ట్ చేసుకుంటే అది ఉండదు, క్యాష్ బ్యాక్ లేని డివైజెస్ పైన మాత్రమే ఇది ఉంటుంది. సో వీటి ద్వారా ఇదే కాదండి, ఇది పూర్తి అయిపోయిన తర్వాత ప్రతి నెల ఏదో ఒక స్పెషల్ బొనాంజా అనేది మనకు ఉంటుంది. ఇలా మన బిజినెస్ అనేది 3 పువ్వులు 6 కాయలుగా ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడైతే బిజినెస్ పెరిగిందో ఆటోమేటిక్గా ఈ బిజినెస్ ని ప్రమోట్ చేసిన మీరు మనమందరం కూడా ఖచ్చితంగా లైఫ్ లో మనం ఎదగడం అనేది 100% ఖాయం, ఖాయం, ఖాయం. తథాస్తు. ఎందుకంటే పైనుండి తథాస్తు దేవతలు ఉంటారు కాబట్టి తథాస్తు ఆమీన్ అని చెప్పేసి మనకి జరుగుతుంది ఖచ్చితంగా డియర్ లీడర్. సో ఈ ఫైనల్ నోట్ తో నేను ఈరోజు సెషన్ ని నేను క్లోజ్ చేస్తున్నాను. సో అద్భుతమైన భవిష్యత్తు కోసం మీకు ముందుగానే అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Thank you, thank you, thank you.